టెక్నిక్ ఏం టెక్నిక్ అండి, మైండే ఉండేటప్పుడు టెక్నిక్ ఎందుకు మనకి? మన మైండ్ ఉంది అంటే సంతోషంగా ఉండటం లేదంటే లేదు, ఉంది ఉంది అంటే ఉంది, లేదు లేదంటే లేదు, వచ్చింది వచ్చిందంటే వచ్చేస్తుంది.
ఓకే. మన మైండ్‌ని ఎలా పెట్టుకోవాలి మరి సంతోషంగా?
ఈ మూడు పట్టుకోండి, ఈ మూడు పట్టుకోండి.
ఓకే.
లేదని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి చాలా వేడి అన్ని ఛానళ్ళు ఇచ్చాను అంటే ఎంత ఇచ్చినా కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ సంతోషంగా గడపాలంటే ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి.
అవును.
వాళ్ళు నెగిటివ్ని రిలీజ్ చేసుకునేసి ద్వేషాన్ని పెంచుకుంటే ద్వేషం నువ్వు ఏమి ఇస్తావో రిటర్న్ నీ దగ్గరికి వస్తుంది. అది నేను ఎన్నో వీడియోలు చెప్పాను, నువ్వు ఏదైతే ఇస్తావో అది వేల రెట్లు నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ద్వేషాన్ని పెంచుతున్నావు. ఇప్పుడు భార్య అనుకో, భర్త మీద ద్వేషాన్ని పెంచితే ఆ ద్వేషం మళ్ళీ రిటర్న్ నీకే వస్తుంది. ఆయన కూడా ద్వేషాన్ని పెంచుకొని నువ్వు 100 ఇచ్చినావంటే ఆయన వేలల్లో ఇస్తాడు. అంటే ఇప్పుడు భర్త భార్యలు, భార్య భర్తలు అనుబంధం ఏర్పడాలంటే కారణం వాళ్ళే.
ఓకే.
ఏదో చిన్న చిన్న విషయాలు ఏర్పడుతుంది ఫస్ట్. ఆ చిన్న చిన్న వాళ్ళకి చిరాకు చూపించుకుంటారు. భర్త ఇలా అన్నాడే, మన భర్తే కదా, నా భర్తే కదా నన్ను అన్నాడు, దానికి ఏముందిలే, నా భర్త నన్ను అనుకుంటే ఇంకెవరిని అంటాడని భార్య అనుకోలేకపోతుంది. భర్త ఒకవేళ భార్య అనేసి ఉన్నా, నా భార్య కదా నన్ను అనుకుంటే ఇంకెవరిని అంటది, బయట పోయే వాళ్ళు అంటే ఏమైనా అంటారు కదా, నేనే కదా దానికి బాధ్యతరాలు, నన్ను అంటే నన్ను అన్ని నా భార్య కదా అనుకొని అని అనుకోలేకపోతాడు అతను. చూడు అక్కడ వాళ్ళిద్దరు అనుకోలేకపోతున్నారు. ఈ సబ్జెక్ట్ ఏంది, నిన్ను నువ్వు నమ్ముకో, నీకేం కావాలనో బలంగా అనుకో, ఊహించుకో, పొందబడతావని చెప్తున్నది. ఇంతే సైన్స్ దీనికి. ఆయన ఇలా అనుకోలేకపోతున్నాడు. నువ్వు నన్ను అన్నావా, హాయ్ నువ్వు ఎలా అంటావు అనేసి ఆయన ద్వేషం, నువ్వు మాత్రం నిన్న అన్నావా, ఈమె పెంచుకొని ఒక్కొక్కరు అయిపోయింది. మళ్ళీ వెళ్తారు, పనులకి వెళ్తారు, మళ్ళీ సందాలు వస్తారు. అంటే పొద్దున కసురుకున్నారు కదా ఇద్దరు, మళ్ళీ ఒకరు మొహం వాళ్ళు చూడాలంటే కొంచెం ఇట్లా అన్నాడు కదా అనేసి అనుకోకుండా ఇట్లా మళ్ళీ ఏదైనా టీ అడిగినా ఈమె ఏదో, అతను ఏదైనా ఈమె ఏదైనా తెమ్మని ఆయన తేడు. అంటే ఈ నెగిటివ్ థాట్స్ వల్ల, అంటే ద్వేషం పెంచుకోవడం వల్ల అక్కడ ఇంకా పెరుగుతుంది. మనం చెప్తే ఏనంటే, మనం చెప్తే ఏం లేదా, ఇలా పెంచుకుంటూ ఉంటారు. దాన్ని వదిలేయండి, దాన్ని వదిలేయండి. మీరు ద్వేషం పెంచుకోవడం వల్ల పిల్లల్ని కూడా చూడండి ఒకసారి, వాళ్ళు కూడా నిరాశలు పడిపోతారు. ఉండకూడదు అలా. దాన్ని వదిలేయండి. ఇప్పుడు భార్య నాకు ఎలా ఉంటే నా భర్త నేను హ్యాపీగా ఉంటాను మాత్రం క్రియేట్ చేసుకో. నా భర్త ఎలా ఉంటే, ఏ విధంగా నడుచుకొని ఎలా ఉంటే నేను హ్యాపీగా ఉండగలను అనేది నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నువ్వు అనుకోవాలి. ఇప్పుడు ఆయన ఏమన్నా కూడా అన్ని పర్వాలేదు, 10 రోజులు కూడా తిట్టినాయమ్మే, నీ భర్తే కదా, కట్టించుకోలే, తాళి కట్టుకొని నువ్వు హ్యాపీ గడపల, కుటుంబం నడపలా, అప్పుడంతా ప్రేమ ఉండింది, అదంతా ఎక్కడికి పోయింది, ఇప్పుడు ఎందుకు ద్వేషాన్ని పెంచుకో, దాన్ని తీసుకో. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఆయన పక్కన పెట్టేయి, దాన్ని తీసుకో. ఆయన తిట్టినప్పుడంతా నా ముద్దుల మొగుడు బాగున్నాడే, ఎందుకు ఇలా అయినాడు, నా ముద్దుల మొగుడు ఫస్ట్ అంతా హ్యాపీగానే ఉన్నాడు నా దగ్గర, ఏమి ఈ మధ్యన ఎట్లా అవుతున్నాడు, పర్వాలేదు, లేదు మంచోడు నా మొగుడు, మంచోడు మంచోడు అనుకో. 10 రోజులు కాకపోతే కాస్త కూడా ఉండి తిడతానే ఉండి ఒక రోజుకి ఏం చేస్తామంటే వచ్చి ఎదురుగా నిలబడుకో, ఏమండి నన్ను తిడుతున్నారు మీరా, లేదండి నా మీద పిచ్చి ప్రేమ అండి నీకు, నా మీద ఉండే ప్రేమని ఎలా చూపించాలని తిరిగి చూపిస్తున్నావు నువ్వు.
నేనంటే అంత పిచ్చండి మీకు, ఎందుకు డైరెక్ట్గా రావచ్చు కదరా, పట్టుకో, నీ భార్యనే కదా నేను, రా ముద్దు కావాలంటే పెట్టుకో అడిగేమే. అప్పుడు ఏమవుతుంది, ఏంది నేను తిడుతూ ఉంటే కొత్తగా చెప్తున్నది ఇది అనేసి, హాయ్ పుష్కర్ పా, ఆయన చిరాకులో ఉంటాడు కదా ద్వేషంలో పోతానే ఉంటాడు. ఇలా నువ్వు 10 రోజులు ఇలాగైనా థాట్స్ రిలీజ్ చెయ్యి, నా భర్త మంచివాడు, నువ్వు అట్నే ఆయనకి ఆపోజిట్, అట్నే ఆయన నెగిటివ్లో రిలీజ్ చేస్తే నువ్వు ఆపోజిట్కి వెళ్ళిపో, అంటే పాజిటివ్.
రివర్స్లో వెళ్ళాలి.
నువ్వు ప్రేమను పంచు, ఆయనకి ప్రేమను పంచి చూడు, ప్రేమతో సాధ్యం కానిది ఏమీ లేదండి, ఏదైనా సాధించవచ్చు ప్రేమతో, అహంకారంతో ఏమి సాధించలేము. చూడండి నా ఫీడ్బ్యాక్లు చూడండి, నా క్లాసులు ఉన్నాయి కదా, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, హైదరాబాదు, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి. ఫీడ్బ్యాక్లు చూడండి, వాళ్ళ భార్య భర్తల గురించి కూడా ఏం చెప్తున్నారు, ఏమి లేదన్నా లేదనేది కూడా మన దగ్గరికి వస్తుంది. 10 రోజులు కాకపోయినా 11వ రోజైనా ఆయన ఆలోచిస్తాడు, ఏంది మనం ఎప్పుడు తిట్టినా నా భార్య, నా భర్త మంచోడు, నా ముద్దుల మొగుడు, ముద్దుల మొగుడు అంటున్నది అనేది ఆలోచనలు పడుతుంది. ఆ ఇన్నర్ మైండ్ థాట్స్ రిలీజ్ అయిపోయినా అది పోయి ఆ ఇన్నర్ మైండ్లో కూర్చునేసింది ఒక మూలలో. రిలీజ్ చేయాలి సార్, మెల్లిగా చెప్పాలా సార్, గట్టిగా చెప్పాలి, బా మన ఇద్దరు మాట్లాడుకో అలా చెప్పండి, బయట ఆయన కనపడేటట్టు చెప్పాలి. అది కూర్చునేసింది, ఆలోచిస్తాడు, నేను ఏం చెప్పినా నా భార్య కోపం రాలేదే, నేను ఎదవనా? ఆ మైండ్ ఆయనకే తెలియజేస్తుంది, ఏమనే నువ్వు ఎదవేరా అని. అవును నేను ఎదవనే, ఇప్పుడు వస్తుంది, అవును కదా నా భార్య ఏం చెప్పినా నా ముద్దుల మొగుడు అంటుంది, ఇలా ఉంది ఇలా ఉంది, నేను ఎందుకు ఇలా ఉన్నాను అనేసి నవ్వు మొహం తెచ్చుకుంటాడు. వస్తుంది, ప్రేమ పెరుగుతుంది, అంటే ఆయన కూడా పాతది గుర్తు వస్తుంది, వస్తాడు. ఇంకా అప్పుడు వచ్చి మెల్లిగా లక్ష్మి అంటాడు, ఏమో గొంతు మారింది నా భర్తకి ఈరోజు అంటే ఈమెకి ఆలోచన, ఏమంటే ఈరోజు ఏదో కొత్తగా పిలుస్తున్నావా అంటే, ఏమో ఏదో చేస్తున్నావు నువ్వు, నీ మీద ప్రేమ ఎక్కువైపోయింది, వచ్చేస్తాడు, మారిపోతాడు ఆటోమేటిక్గా, అంతే వచ్చి కౌగులించుకుంటాడు, అయిపోయింది. అదేవిధంగా భర్త భార్య ఎలాగన్నా తిట్టని, ఎలాగన్నా ఉన్నాయి, ఏమన్నా అనుకోని 10 రోజులు అన్యాయమే, ఎవరు నిన్నే కదా అంటున్నదయ్యా, ఏం అన్యాయమే, నీ భార్య నిన్ను అనుకుంటే ఎవరిని అనాలి? ఇంకా ఒకవేళ కోపం కూడా వచ్చింది అనుకో, నిన్నే కదా అనాలి, బయట వాడిని అనలేను కదా. దాన్ని పోయి ఒక మాట అంటే ఏయ్ ఎవడో నువ్వు అని గొడవలు వస్తాయి లేదా? నిన్ను అనకూడదు, ఇంకా నీ ఎవరిని అనకూడదు, నీ భార్య నిన్ను అనాలి, నీ భర్త నిన్ను అనాలి, మార్చి మార్చి అనుకోవాలి. కానీ ద్వేషాన్ని పెంచుకోకండి. ఒకవేళ కోపంలో చెప్పేసినా కానీ ఏమన్నదా, ఒరే నా భార్యని తిట్టేసినానే అనేసి మార్చుకో, క్రియేట్ చేసుకో, పోయేసి పో, వంటగంట చేస్తుండదు వెనకాల పో, పట్టుకో, వాటేసుకో, నీ భార్య కదా, వాటేసుకుంటే మాత్రం ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది. భార్య కూడా ఇప్పుడే తిట్టినాడు, మళ్ళీ ఏదో తెలుసుకున్నాడు, వచ్చినాడు, ఏమైంది, ఏమండి, ఏం కావాలి, టీ కావాలా, కాఫీయా, ఏమి లేదు, ఏం బల్లే, నువ్వు కావాలి నాకు, అయిపోయింది, ప్రేమ వచ్చేస్తుందా. మనమేంటి కారణం, దేశాన్ని పెంచుకోవడం వల్ల పెరిగిపోతూ ఉంటుంది. భార్య మారాలి, భర్త మారాలి. ఇప్పుడు మీరిద్దరు హ్యాపీగా కూర్చొని సోఫాలో కానీ లేక చైర్లో కానీ కూర్చొని టీవీలు గీలు చూస్తుంటే పిల్లలు చూడమే ఆనందంగా ఉంటారు. వాళ్ళకి ఆడుకోవడానికి కానీ వేరే పని చేయడానికి కూడా వాళ్ళ హ్యాపీనెస్ ఉంటుంది చదవాలన్నా కానీ. మీరు ఇక్కడ ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటే వాళ్ళ చదువుని కూడా ఆపేసి మన మమ్మీ డాడీ దగ్గర గొడవలు వేసుకుంటున్నారని మిమ్మల్ని చూస్తారు, మీరు ఏం చెప్తున్నారని చూస్తారు. మారాలి, జీవితం మారాలి, భార్యాభర్తల అనుబంధం మారాలంటే మీరే కారణం. మీరు మారండి, వాళ్ళు జీవితం మారిపోతుంది. ప్రతిరోజు ఇలా అంటే క్రియేట్ చేసుకోండి, ఎవరో ఒకరు తగ్గండి, ఏం లేదు, ఎవరినో ఒకరు తగ్గండి. ఏమంటే భర్త దగ్గర భార్య తగ్గడం తప్పేం లేదు, భార్య దగ్గర భర్త దగ్గర భార్య తగ్గాలి, భార్య దగ్గర భర్త తగ్గాలి, తప్పేముండదండి. మనం మనం తగ్గుకోవాలి. ఇద్దరు తగ్గకపోతే ఏమవుతుంది? డైవర్స్, ద్వేషం. చిన్న చిన్న 24, 23, 21 అమ్మాయికి కూడా నేను 21 వయసు అమ్మాయిలు అబ్బాయిలు కూడా డైవర్స్ గురించి నా దగ్గర నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ఇలా ఉన్నారని నాకు వద్దండి అతను అనే అమ్మాయి చూశాను, నాకు ఆ అమ్మాయి వద్దన్న వాళ్ళని చూశాను.
ఈ మధ్య బాగా ఎక్కువైపోతుంది.
ఎక్కువ మంది నేర్చుకుంటున్నారు. నేను నేర్పించినా కూడా సార్ మీకు పీజీ ఇస్తే ఎందుకు సార్ నేర్పరు, నేర్పండి సార్, మాకు ఉంటే చనిపోవాలి సార్ అతని దగ్గర ఉంటే అనే రేంజ్లో మాట్లాడుతున్నాను. అంటే ద్వేషం పెరిగిపోవడం. నేను కూర్చొని పెట్టుకుని కూడా ప్రేమను పంచి చూశాను. ఇప్పుడు నేను అనుకోమా నీ మొగుడు నేను అనుకో, నేను మాట్లాడుతున్నాను ఇలా చూడు ఊరికి నీకు నవ్వు రప్పిస్తాననేసి కూర్చొని పెట్టి నవ్వుతుంది. నేనే భార్య భర్త అనుకుని ఎలా చెప్పాలి, ఇప్పుడు నీ భర్త చెప్పినాడు అనుకో నేను చెప్తుంటాను చూడు నీకు నవ్వు రప్పిస్తాను, నవ్వేస్తుంది. కానీ అతను లేదు సార్, మీలాగా లేదు సార్ అతను అంటది. నువ్వు మారమ్మా, వాడు మారుతాడు, నువ్వు మారమ్మా ఫస్ట్, వాడు మారిపోతాడు, నువ్వు ఇంట్లో పో, ఇలా నాకు వద్దంటే వద్దు, ఆ రేంజ్కి వచ్చేసిందండి. దీనికంత కారణం ఏంది? ద్వేషం. అవసరం లేదండి. మనం సాధించడానికి పుట్టిన వాళ్ళం. ఈ ద్వేషాలను పెంచుకుని డైవర్స్ చేసుకుని ఇతను ఇప్పుడు ఒక పెళ్లి చేసుకున్నావో డైవర్స్ చేసుకుని ఇంకొకటి పోతే అది మాత్రం కుదురుతుంది నీకు గ్యారంటీ? నీకు నువ్వు మారకపోతే ఎన్ని చేసుకున్నా బెస్టే. మారిపోయిన వానికి ఇక్కడే చేసుకోవచ్చు, ఇక్కడే ఉంది నీ జీవితం, ఫస్ట్ జీవితంలోనే ఉంది. నువ్వు మారిపోయి చేసుకో, అనుబంధం పెరిగిపోతుంది. ప్రేమతో ఏదైనా సాధ్యం. ఓకేనా? నేను ప్రతిరోజు నా భర్త నా భార్య అంటే నేను నా భార్య హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉల్లాసంగా ప్రేమను పంచుకొని అనుబంధంతో సంతోష సుఖాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.